రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల బడ్జెట్గా పేర్కొంటూ బడ్జెట్లో తెలంగాణ పట్ల చూపిన వివక్షను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా హైదరాబాద్లోని ఆర్టీసీ ఎక్స్ రోడ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ముప్పై కోట్ల మందికి పైగా పనిచేస్తున్నటువంటి గ్రామీణ ప్రాంత పేద కూలీలకు మూడు లక్షల నిధులన్నా కేటాయించాలని చెప్పి అడుగుతూ ఉంటే, అనేక రకాల సంఘాలంతా పోరాడుతుంటే, కమ్యూనిస్టులు పోరాడుతుంటే అది ఎనభై ఆరు వేల కోట్లకు మాత్రమే కుదించారు. అంటే యాభై లక్షల కోట్లలో ముప్పై కోట్ల మంది పేదలకు మూడు లక్షల కోట్ల రూపాయలు కూడా కేటాయించడం లేదు. ఎనభై ఐదు లక్షలకే తగ్గించారంటే ఉపాధి హామీ పని నుంచి అది దూరం కావాలని, దాన్ని ప్రభుత్వం దాని బాధ్యత నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి తెలంగాణ ప్రయోజనాల కోసం ఇచ్చేటటువంటి నిధులను కేటాయింపులు జరపలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ, కాళేశ్వరం కానీ ఇతర ప్రాజెక్టుల్లో ఏ ఒక్కదానికి జాతీయ హోదా ఇవ్వలేదు. వాటికి నిధులు కేటాయింపులు జరగలేదు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి ప్రతిపాదనలు లేవు. అలాగే రైల్వే కోచ్ ఇతర రంగాలకు సంబంధించినటువంటి అంశాల్లో బడ్జెట్లో ప్రతిపాదనలు లేవు. హైదరాబాద్లో మెట్రో లైన్ రెండవ భాగము తీసుకురావడానికి నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం అడిగితే దాని గురించి లేదు. మూసీ నది ప్రక్షాళన కోసం నిధులు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడిగింది, దానికి నిధులు కేటాయింపులు లేవు. ఫోర్త్ సిటీ కోసం రోడ్లు, దాని అభివృద్ధి కోసం నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం అడిగింది, వాటికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. అలాగే రాష్ట్ర విభజన హామీలు ఇచ్చినటువంటి దాంట్లో ఏ ఒక్కదాన్ని అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ దేశంలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, అన్ని కులాల్లోని పేదల సంక్షేమానికి నిధులు కేటాయింపులన్నీ కూడా తగ్గించింది. పదహారు శాతం ఉన్నటువంటి దళితులకు రెండు శాతం నిధులు కూడా కేటాయించలేదు బడ్జెట్లో. ఏడు శాతం ఉన్నటువంటి గిరిజనులకు కూడా రెండు శాతం నిధులు కూడా కేటాయించలేదు. బీసీలు యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీల సంక్షేమానికి లేదు బడ్జెట్లో. అలాగే ఈరోజు మైనార్టీలుగా ఉండేటటువంటి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మైనార్టీల సంక్షేమానికి మూడున్నర వేల కోట్లు మాత్రమే ప్రతిపాదన చేసింది. శిశు సంక్షేమానికి నిధులు లేవు. ఆహార సబ్సిడీని తగ్గించేసింది. మహిళా అభివృద్ధి కోసం ఎలాంటి కేటాయింపులు జరగడం లేదు. ఆ రకంగా అణగారినటువంటి తరగతులు, సామాజిక తరగతులకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉంది. కార్మిక శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా, అణిచివేత గురవుతున్నటువంటి తరగతులకు వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉంది. అందుకే రాష్ట్ర ప్రజానీకమంతా కూడా కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విద్య, వైద్యం వ్యాపారంగా మారింది. విద్య నుంచి, వైద్యం నుంచి ప్రభుత్వం బాధ్యతలు తప్పించుకుంటుంది. ఇప్పటికే యాభై శాతం పైగా విద్యారంగం ప్రైవేట్ అయిపోయింది. ప్రభుత్వ రంగంలో విద్యా రంగాన్ని ప్రోత్సహించడం లేదు. విద్యారంగానికి కనీసం పది శాతం నిధులైన ఈ బడ్జెట్లో కేటాయించాలని విద్యార్థి సంఘాలు, మేధావులు కోరితే రెండు పాయింట్ మూడు ఏడు శాతం మాత్రమే కేటాయింపులు చేసింది. వైద్య రంగానికి శాతం నిధులే కేటాయింపులు చేసింది. విద్య, వైద్యం అనేటటువంటిది పూర్తిగా ప్రైవేట్ రంగానికి, అలాగే కార్పొరేట్ శక్తులకు దోచుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. అట్లాగే ఇన్సూరెన్స్ విభాగంలో వంద శాతం పన్నులు ఈ పెట్టేటటువంటి విధానంతోన మధ్యతరగతికి వ్యతిరేకంగా ఉంది. అందుకని ఇది మొత్తం ప్రజానీకానికి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. అందుకే బీజేపీ పెట్టినటువంటి, మోడీ ప్రభుత్వం పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించాలని ప్రజానీకానికి అంతా కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు మాట్లాడడం లేదు. ఈ కార్మిక వర్గానికి, సంక్షేమ తరగతులకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడం లేదు. రాష్ట్ర ప్రయోజనాలకు వాళ్ళు వాళ్ళ వాటి గురించి మాట్లాడడం లేదు. అందుకే బీజేపీ వాళ్ళని కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మీరు అక్కడ పార్లమెంట్లో దీని విషయాలు మాట్లాడకుండా ఉంటే మీరు చేతగానటువంటి వాళ్ళైతే మీరందరూ కూడా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయండి, కేంద్ర మంత్రులకు కూడా రాజీనామాలు చేయండి. ఆ రకంగా జరగకపోతే మొత్తం రాష్ట్ర ప్రజలంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా, బీజేపీ ప్రజాప్రతినిధులకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాన్ని ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాను. అలాగే మోడీ ప్రభుత్వం మొన్న ఎన్నికల్లోనే మెజార్టీ పూర్తిగా రాలేదు. ప్రజా వ్యతిరేకమైన విధానాలు, మతోన్మాద విధానాలు, సామాజిక తరగతులకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేసేటట్టుగా ఈ దేశ సంపదనంతా కూడా కొద్ది మందిగా ఉండేటటువంటి కార్పొరేట్ సంస్థలకంతా కూడా దోచిపెట్టేటటువంటి విధానాల్ని అనుసరిస్తూ శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా, సామాజిక తరగతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ బడ్జెట్ ను రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలంతా వ్యతిరేకించాలా, అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించాలా, లౌకిక శక్తులంతా కూడా, ప్రజాస్వామిక వాదులంతా కూడా ఈ అసమానతలు పోవాలనేటటువంటి భావించే వాళ్ళందరూ కూడా ఈ బడ్జెట్ ను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా వ్యతిరేకంగా దీన్ని మార్పు తీసుకురాకపోతే రాష్ట్రంలో బీజేపీ కనీస పుట్టగతులు లేకుండా ప్రజల్లో చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమానికి మనం సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ని మార్పులు జరగకపోతే ప్రజా ఉద్యమాల ద్వారా మొన్న కొద్ది మెజార్టీతోన ఇతర మద్దతుతో ప్రభుత్వం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి విధానాలే బీజేపీ కొనసాగిస్తే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రజలు సన్నద్ధమవుతారు. ఆ రకంగా సన్నద్ధం చేసే కార్యక్రమాన్ని వామపక్షాల పార్టీలుగా మనమంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు ప్రజల్ని సన్నద్ధం చేయాలని, ఆ రకంగా పెట్టుబడిదారులు, భూస్వాములు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉండేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా పేద ప్రజల తరఫున అణగారినటువంటి తరగతుల పక్షాన మనం పోరాడాలని, ఆ పోరాటాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.